నమస్తే అండి. ఇప్పుడు టైం వచ్చేసి హాఫ్ ఈవినింగ్ ఫోర్ అవుతుందన్నమాట. ఎందుకు ఇంత త్వరగా షాప్కి వచ్చేసానంటే Mulika sambrani అనేది తయారు చేయాలండి. అందుకని ఎందుకంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది మళ్ళీ, అందుకని మళ్ళీ తయారు చేయడానికి అయితే త్వరగా వచ్చేసాను. మళ్ళీ పార్సల్స్ లేట్ అయిపోతాయి కదా, అందుకని. మనం మూలిక సాంబ్రానికి అలాగే దైవాకర్షణ కోసం గోరసిన కుంకుమకి పౌడర్స్ వాడతాం కదా. అయితే దానికోసం ఇంట్లో మిక్సీ మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఆ దీనికి పూజకి సపరేట్ గా ఉంటుంది, షాప్కి సపరేట్ గా ఉంటుందని ఒక మిక్సీ అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకైతే ఇక లాస్ట్ లో వచ్చేసి ఇది వచ్చేసి దశాంగం, అలాగే పచ్చకర్పూరం, ఆ యాలకులు, లవంగాలు, ఆ జవ్వాదు పౌడరు, కిందనేమో వచ్చేసి మనకి గుగ్గిలం. ఇవి వచ్చేసి ముందు మిక్సీ చేసుకోవాలండి. ఇందులో వచ్చేసి నేను ఎన్ని రకాల పొడులు అన్ని కలిపానంటే ఇందులో వసకొమ్ము పొడి, రోజ్ పౌడర్, అలాగే వేపాకు పొడి, తెల్ల ఆవాలు, గోరింటాకు విత్తనాలు, కుక్క ఆవాలు, ఉత్తరేణి గింజలు, ఉత్తరేణి గింజల పొడి, దశాంగం, పచ్చకర్పూరం, జవ్వాదు, గుగ్గిలం, సాంబ్రాణి, గరిక పొడి, బిల్వ ఆకుల పొడి, వసకొమ్ము పొడి, ఇలా అన్ని రకాల రోజ్ పౌడర్ ఇవన్నీ కూడా మిక్స్ చేశానండి. ఆ ఇవన్నీ కూడా మూలికల సాంబ్రాణి దగ్గర దగ్గర ఈ నెలలో అయితే ఒక మూడు సార్లు అయితే పెట్టుంటాను. మళ్ళీ మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్ అవుతూనే ఉందన్నమాట. ఇక మనకి వరలక్ష్మీదేవి వ్రతం కూడా వచ్చేస్తుంది కాబట్టి మళ్ళీ ప్రిపేర్ చేశానండి ఇవన్నీ కూడా. ఆ ఇవన్నీ కూడా మనకి ఇంట్లో ఒక పాజిటివ్నెస్ ని పెంచడానికి, లక్ష్మీ కటాక్షం పెంచడానికి అనేది మనకు ఉపయోగపడుతుంది. మొత్తం ఆ రోజు చూపించాను కదా మీకు, మొత్తం అంతా కూడా మనకి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది అనమాట. అందుకని మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం అన్ని రకాల పౌడర్లు అనేవి మిక్స్ చేసి ఈ విధంగా అనేది చేశానండి. ఆ ఇది చాలా మంది ఇప్పటికే తీసుకొని మనకి మంచి రివ్యూస్ అయితే షేర్ చేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ వస్తూనే ఉంటున్నాయండి ఈ యొక్క మూలికల సాంబ్రాణి ఇది అనేది. ఆ మంచి ఫ్లేవర్ ఉందక్క, చాలా బాగుందక్క, వేస్తే ఇంట్లో పాజిటివ్నెస్ వస్తుందక్క, ఆ చాలా మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి నాకైతే వాట్సాప్ లో మంచి మెసేజెస్, రివ్యూస్ అయితే ఇస్తున్నారు. అవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఆ ఇది వచ్చేసి వరలక్ష్మీదేవి పూజా కిట్ లో కూడా కొంచెం అంటే శాంపిల్ ప్యాక్ లాగా అనేది కూడా యాడ్ చేస్తున్నాను. ఆ మీకు తెలుస్తుంది కదా అందరికీ కూడా. అలాగే వరలక్ష్మీదేవి పూజా కిట్ కూడా చాలా మంది ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నారండి. మళ్ళీ మళ్ళీ ఆ మంచి మంచి రివ్యూస్ అయితే ఇస్తున్నారు. అలాగే మంచి పూజా ప్రోడక్ట్స్ అక్క అని చెప్పేసి. ఆ మీలో ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదు అంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీపంచమి పూజా నెట్స్ డాట్ ఇన్లో కూడా మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అయితే మీకు ఇక్కడ ఏంటంటే వెబ్సైట్లో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే కూపన్ కోడ్ అనేది ఎంటర్ చేసుకోవచ్చండి. మీకు అప్పుడు డిస్కౌంట్ వస్తుంది. అలాగే ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే మీరు ఫ్రీ షిప్పింగ్ అనేది మీకు వస్తుందన్నమాట. ఒకవేళ మీరు ఫైవ్ హండ్రెడ్ అబోవ్ చేశారు, ముందుగానే డిస్కౌంట్ కూపన్ యాడ్ చేసేసారంటే మీకు అక్కడ అనేది మీకు అక్కడ ఫ్రీ షిప్పింగ్ అనేది రాదు. అందుకని ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే మీరు కూపన్ కోడ్ యాడ్ చేయకండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే మీరు కూపన్ కోడ్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే వెబ్సైట్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే.